Jayashankar Bhupalpally జిల్లా చిట్యాల మండలం జూకల్ గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. మరి జూకల్ గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు ఇక్కడి గ్రామస్తులు. ఇందులో మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు కూడా పాల్గొని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ గ్రామానికి చెందిన చెరుకు రాజేంద్ర ప్రసాద్ దొరగారు ఆయన కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ గ్రామంలో నివసించి ఇక్కడ నుంచి జీవనోపాధి రీత్యా బతుకుదెరువు కోసం హన్మకొండలో నివాసం ఉంటున్న చెరుకు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మన పుట్టిన గ్రామాన్ని మరవకుండా ఆయన ఎన్నో సేవలు చేయడం జరుగుతున్నది. తన వంతుగా ఎన్నో సహకారాలు, సహాయాలు కూడా ఈ గ్రామానికి అందించడం జరుగుతున్నది. మరి అసలు ఎందుకు ఆయన గ్రామాన్ని వదిలిపెట్టకుండా ఎందుకు సాయం చేస్తున్నాడో వారి మాటలో తెలుసుకుందాం. దొరగారు నమస్కారం.
నమస్కారం.
దొరగారు, కనీసం మన కుటుంబ సభ్యులకు కూడా మనం సాయం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు గ్రామానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఎందుకు చేయాలనిపించింది మీకు?
నేను ఈ ఊరు పుట్టి పెరిగిన గ్రామము, చాలా ఇబ్బందుల్లో ఉండి ఒకప్పుడు తదనంతరం ఊరిని వదిలిపోయినాను. పోయిన తర్వాత నా ఆర్థిక అభివృద్ధి బాగుపడ్డది. కానీ కన్న తల్లిని, కన్న ఊరును, ఉన్న ఊరును మరవద్దని ఉద్దేశంగా నాకు తోచిన సహాయం చేసుకుంటూ నేను కూడా సంతోషపడుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఒక ఆమె డాక్టర్, ఒక ఆమె ఇంజనీరు. మా బాధ్యతలు తీరినాయి. నాకున్న దానిలో సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమానికి ఇక్కడ సర్పంచులు కానీ జెడ్పీటీసీ కానీ ఆహ్వానం మేరకు వస్తున్నా. రెండు రోజులు ఉంటున్నా, నా సొంత ఇంట్లో ఉంటున్నా, హాయిగా నాకు చేసిన సేవ సహాయం చేస్తున్నా. నేను మళ్ళీ సంతోషంగా వెళ్తున్నాను.
సార్, మీరు కిడ్స్ కాలేజీలో క్యాంటీన్ నిర్వహిస్తున్నారని తెలిసింది మాకు. అందులో భాగంగా ఈ గ్రామానికి సంబంధించిన వివిధ పార్టీల సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా మీటింగ్లో పోయినప్పుడు కొన్ని వందలాది మందికి కూడా మీరు భోజనం పెడతారని నాకు తెలిసింది. నిజమేనా సార్ ఇది?
అవును, పార్టీలకు అతీతంగా మా ఊరు ప్రజలు వస్తున్నారు, ఆకలితో ఉంటారు. ఇట్లా ఫోన్ రాగానే ఏ పార్టీ కార్యకర్త అయినా ఏ పార్టీలైనా స్పందించి రండి భోజనం చేసిపోతున్నారని నా నా ధర్మంగా ఆల్ పార్టీ పార్టీ పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా ఏ వ్యక్తులైనా వచ్చి
అంటే అన్ని పార్టీలో పెడతారా లేకుంటే? ఓకే,
జూకాల గ్రామ ప్రజలు
జూకల్ గ్రామ సేవని పరిసర గ్రామాలు తెలిసిన వాళ్ళు కూడా వచ్చినా కూడా రండి వచ్చి భోజనం చేయండి అని చెప్పి నేను చెప్పగానే ఏర్పాటు చేస్తాను.
అంటే ఏ గ్రామ సెక్షన్ కూడా మీరు భోజనం పెడతారని తెలిసింది.
అన్నదాత
పెడుతున్నా పెడుతున్నా బరాబర్ పెడుతున్నా.
అన్నదాత
ఎందుకంటే అన్నదానం మా నాన్న చెప్పిన విద్య, తను ఒక్కనాడు కూడా వేరే వారికి ఇస్తలేకుండా తినలేదు. నా యొక్క మా నాన్నగారి స్ఫూర్తి ఇది.
అందుకనే చేస్తున్నా.
దొరగారు, మీ దగ్గర పనిచేసిన మీ దగ్గర పనిచేసిన గతంలో మీ ఒక పాలేరుకు పిల్లలకు కూడా మీరు పెళ్ళిళ్ళకు కూడా సాయం చేసినట్టు మాకు తెలిసింది, నిజమేనా?
అవును, కానీ చెప్పనవసరం లేదనిపిస్తున్నది నాకు. నా సాయం చేసి చెప్పుకోవడం నాకు ఇబ్బంది కాదు. నా దగ్గర నాతో ఎవరైతే బాధపడరో నేను వాళ్లకు వెన్నంటి నడుస్తూనే ఉన్నా, నడవాలని భగవంతుని కోరుకుంటున్నా. చేతనైనంత వరకు నడుస్తూనే ఉంటా.
కరోనా కష్టకాలంలో ఎంత కష్టమైన క్లిష్ట పరిస్థితిలో మీరు పోలీసులకు కూడా సైతం మీరు సాయం అందించడం మాకు తెలిసింది, నిజమేనా సార్?
భద్రయ్య ఎస్ఐ గారు ఉండే అప్పుడు కరోనా టైంలో ఇట్లా అందరి పోలీసు వాళ్ళకి ఇట్లా ఉండే చేస్తున్నారు అది ఇది అంటే, సార్ నా వంతు సాయంగా నేను పదిహేను వేలు ఇస్తాను. కానీ పాపం సార్ ఎన్నోసార్లు రమ్మని ఆహ్వానించినా నాకు పేరొద్దు సార్, నాకేమొద్దు, నేను చేసిన నా వంతు మనిషిగా సాయం చేసిన మీకు ఆయన పాపం ఎక్కడికి పోయినా ఇప్పుడు కూడా సారు ఎక్కడికి పోయినా ఫోన్ చేస్తాడు, నా బర్త్డే విష్ చెప్తాడు సార్, ఎంతో బాగుంటాడు. ఆ టైంలో చేశాడు.
సార్, మీరు ఆత్మహత్య కింద వస్తే ఈ గుడిలో దాదాపు ఒక రెండు మూడు గుళ్ళు ఉన్నాయి ఇక్కడ మీ గ్రామంలో. అందులో శివాలయానికి కొన్ని లక్షలు దానం చేసినట్టు మాకు ఉన్నది.
నేను
మీరు ఎందుకు ఈ అంటే దైవ కార్యం కొరకు చేసిరా, లేకుంటే గ్రామమైన అభిమానమా, లేకుంటే ఏంటి మీ
అభి అభిమానము ప్లస్ దైవ కార్యము. నేను వచ్చినప్పుడు నేను ఊరు వదిలిపెట్టిన తర్వాత చాలా రోజులకు తర్వాత వచ్చినప్పుడు ధ్వజస్తంభం ఇరిగి ఉండే.
ఎంత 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 చేసారు సార్?
ఏంది అని ఇక్కడ కుమారస్వామిని, సర్పంచ్ మహేందర్ని వీళ్ళందరినీ సంప్రదించిన, తిరుపతిని వీళ్ళందరినీ సంప్రదించిన, ఏం లేదన్నా ముందు వాడాలి, దాన్ని ముందు వాడాలన్నా నేను ఎందుకు ఇల్లు కట్టుకున్నాం అనుకున్నా. ఆల్రెడీ ఇల్లు ఉన్నది కానీ ఇది శిథిలావస్థలో ఉన్నది కదా, ప్రత్యేకంగా ఇల్లు చేసుకుందాం అనుకుని చేసుకునేటప్పుడు అప్పుడు నేను లక్ష రూపాయలు నిర్వహించిన, అన్నదానం చేసిన, సరే చిల్లర ఇతర ఖర్చులు చేసుకున్నా.
జనం రవాణా
తర్వాత మిత్రుడు తోటి మిత్రుడు డాక్టర్ సత్యం గారు, తర్వాత పేరేంద్ర
నల్లగా తెలిసిన జనం రవాణా.
తీసుకుపోయా
తిరునహరి పేరుంది
నువ్వు వరదలే వారా తీసుకుపోవచ్చు కదా
రాణి రాణి వీళ్ళందరి ప్రోత్సాహం, మరి గ్రామస్తుల కొంత ప్రోత్సాహం వరకు అది సంకల్పం.
సార్. ఇప్పుడు ఇవే కాకుండా జూకాల్లో ఏ కార్యక్రమం జరిగినా, ఏ దైవ కార్యం జరిగినా, ఏ జరిగినా కూడా మీరు ఎంతో కొంత సాయం చేస్తారని తెలిసింది. ఈ మధ్య కాలంలో కొన్ని అన్నదానాలు కానీ అట్లా చేసినా కూడా మీరు ఆర్థికంగా సాయం చేస్తారని మాకు తెలిసింది, నిజమే సరే
నేను ఏదైనా ఆహ్వానం మేరకు ఖచ్చితంగా ఆహ్వానం నాకు తెలిసిన దైవకార్యం కానీ లేకపోతే కొద్దిగా బీదస్తులు ఏ విధంగా ఉన్నా కానీ నాకు తోచిన సాయం ఖచ్చితంగా చేస్తాను. నేను మొన్న రీసెంట్గా నాపాక టెంపుల్ కూడా ఎవరో వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చి ఇట్లా అన్నదానం చేయాలంటే నేను చేసినా అక్కడికి పోయినా బాగానే ఉండి అక్కడ గ్రామస్తులు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఏంటంటే దైవం భగవంతుడు ఇస్తున్నాడు, నేను పెడుతున్నా. నాకేం పిల్లలు మంచి వృద్ధిలోకి వచ్చిండ్రు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు హాయిగా ఉన్నారు, నా కుటుంబం కూడా హాయిగా ఉన్నది. ఎప్పుడు తిరిగిన చిన్నప్పటి నుంచి తిని పెరిగిన ఊరు కాబట్టి ఎప్పటికీ అభిమానమే నాకు. పిల్లలు వెళ్ళడం అభిమానం, పిల్లలు కూడా ఏమన్నారు. ఇప్పుడు తాత్కాలికంగా ఇక్కడ సర్పంచులు తర్వాత జెడ్పీటీసీ గారు వ్యాయామశాలకు ప్రోత్సహిస్తే కూడా
సార్? ఇప్పుడు మీరు చదువుకున్న పాఠశాలకు మీరు బీరువాలు అట్లాంటివి కూడా వితరణ చేయడం జరిగిందని తెలిసింది.
చేసి చేసింది.
మరి తర్వాత వ్యాయామశాల కూడా ఏదో చేయడం జరిగింది.
చేసిన.
ఈ ఈ సాయం ఏం చేశారు అనేది మీ మీ మాటలు ఒకసారి చెప్పండి
నా మాటలు బీరువాలు కావాలని ఒకసారి వచ్చినప్పుడు బీరువాలు ఇచ్చిన, బీరువాలు అన్ని క్లాసులకు పది పది బీరువాలు నేను ఇచ్చేసిన.
సార్.
తర్వాత ఇప్పుడు ఏదో వ్యాయామశాల అంటే వ్యాయామశాలకు చేసిన. సరే అని మా నాన్న మా అమ్మ పేరు మీద ఫస్ట్ ప్రైజ్ చదివిన వాళ్ళకు ఫస్ట్ టు సిక్స్త్ అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినందుకు కూడా సంకల్పించుకున్నాం. నా చేతనంతవరకు చేస్తాను సార్.
ఇక్కడ మరి మాజీ సర్పంచులైన కురువిల కుమారస్వామి, పుట్టపక్క మహేందర్, అలాగే ఎంపీటీసీ జంపుల తిరుపతి గారు కూడా ఉన్నారు. మరి ఈ దొరవారు చేసిన వాటి సాయం లేదు, వీళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం. కుమారస్వామి గారు, ఇక్కడ మీ ఊరికి సంబంధించిన ప్రసాద్ దొర గారు ఉన్నారు కదా, మరి ఇవాళ మన కుటుంబానికి మనమే సాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. మన అన్నదమ్ములకు కానీ మన తల్లిదండ్రులకు కూడా సేవ చేయలేని పరిస్థితిలో ఈరోజు పుట్టిన ఊరిని మర్చిపోకుండా గ్రామానికి ఎంతో కొంత సేవ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
దొరగారు ఊరు వెళ్ళినప్పుడు కొద్దిగా
ఎనక ఎనక ముందు పడా.
కష్ట నష్టాలతోని ఇక్కడ నుండి పంటలు పోయి పోయినాడు. పోయినప్పటి నుండి కూడా ఆయన మంచిగా బాగుపడి అప్పటి నుండి ఈ రోజు వరకు ఎవరు అడిగినా కానీ ఏ విషయాలనైనా కానీ మేము మా ఊరు నుండి ఎవరు పోయినా పార్టీలకు అతీతంగా మీటింగ్లకు కానీ పంచాయతీలకు కానీ ఉత్త కనబడ్డా మనిషి మీరు అన్నం తినిపోండిరా అని ఊర్లో ఊర్లో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అట్లనే పోయి భోజనాలు చేసి రావడం జరిగింది. మరి ఊళ్ళో కూడా కార్యక్రమాలు గుడి బడి ఇంకేది వినాయక చవితులు దేవి నవరాత్రులు చేసినా కానీ ఆ విగ్రహాలు కొనియడం లేకుంటే అన్నదాన కార్యక్రమాలకు కూడా దొర ఎవరు అడిగినా ఎవరిని కాదనకుండా ఎప్పుడైనా కానీ నాకు భగవంతుడు ఇస్తున్నాడు నేను పెడతా పెడతా అని అదే ఉద్దేశంతో పెట్టుకుంటూ పోతున్నాడు ఈ రోజు వరకు కూడా. దొరవారికి ఊరు ప్రజలందరం రుణపడి ఉంటామని ఇంక ఎల్లవేళలా ముందు ముందు కూడా ఇట్లనే సేవలు చేసుకుంటూ పోవాలని కోరుకుంటూ ఉన్నాం ఊరు ప్రజలందరూ.
ఇంకొక మాజీ సర్పంచ్ ఇక్కడ పుట్టపాక మహేందర్ గారు ఉన్నారు. మహేందర్ గారు, ఇలాంటి వ్యక్తులను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇప్పుడు మీరు సర్పంచ్గా మీరు సర్పంచ్గా ఎంతో అభివృద్ధి చేశారు, ఎంపీటీసీ గారు కూడా ఎంతో అభివృద్ధి చేశారు. కానీ మీరు పవర్లో ఉండి చేశారు, ఎలాంటి పవర్ లేకుండా ఎలాంటి స్వార్థం లేకుండా చేశారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అధికారికంగా చేయడం అంటే అది బాధ్యతగా చేస్తాం. కానీ ఒక ఊరును తన కుటుంబంగా, ఒక ఊరును ఊరు లెక్క కాకుండా ఒక ఊరును మొత్తాన్ని కుటుంబంగా భావించి అన్ని ఊరు బడి అయితేంది, గుడి అయితేనేమి, ఊళ్ళో ఉన్న సమస్యలు అయితేంది, ప్రతి సమస్య ప్రత్యక్షంగానైనా పరోక్షంగా దొరగారికి తెలిస్తే తక్షణమే తనకు దోచిన విధంగా ఎన్నో సహాయ సహకారాలు అందించిండు. ఏదో చిన్న మీటింగ్ ఫిఫ్టీన్త్ ఆగస్టు పిలిపించి బీరువాలు లేవని హెడ్ మాస్టర్ గారు అడగడంతోనే తన మనసులో పెట్టి తన వాహనంతోనే మంచి క్వాలిటీ తీసుకొచ్చి బీరువాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇల్లు నిర్మాణం చేసుకునే కార్యక్రమంలో ఊరు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా ఊరు అభివృద్ధి అనేది రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, పంటలు కానీ, ఆర్థికంగా మనం ఎప్పుడు వెనుకట పెద్దగా పేరుగాంచిన ఊరు ఈ పరిస్థితి శిథిలావస్థలో ఉన్నది. ఏదైనా కీడు విషయం అనుకుని ఆయనే సంకల్పించుకొని ఆ ధ్వజస్తంభాన్ని చూసి దీన్ని ఎట్లయినా మనం చేయాలి, నేను ఉంటా, మీరు నాకు సహకరించాలని మమ్మల్ని అడుగుడు, దొర అడుగుడు, దొరకు మా మా ఆ దైవ దైవ సంకల్పమే దొరతో అనిపించినట్టు అనిపించింది. మా వంతుగా ఉడత సాయంగా దొరెంబడి ఉంటే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా పిల్లలు ఫస్ట్ క్లాస్ వస్తే గత నాలుగైదు సంవత్సరాల నుంచి స్కూల్లో విద్యార్థులను ప్రోత్సహించడానికి, వాళ్ళ విద్య బయట వెలికి తీయడానికి దొరవారు తన సాయంగా ఆరు నుంచి పది వాళ్ళకు కూడా ప్రథమ ద్వితీయ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఏ అధికారం లేకున్నా దొరగారు ఇట్లా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. దొరగారు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుని కృప ఎప్పుడు దొర మీద ఉండాలి. ఇంకా ఇంత ఇంతకన్నా బాగా అభివృద్ధి చెంది మన ఊరికి ఇంకా సహసహకారాలు అందించాలని ఆ భగవంతుడి దొరకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, సంపదను ఇవ్వాలని మన ఊరు తరపున ఆ దేవుని కోరుకుంటాను.
మరి ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారు. అదే ఒక మాజీ సర్పంచ్గా ఇంకా మిగతా వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా మీ సజెషన్ ఇవ్వండి. అంటే మీ గ్రామ డెవలప్ కొరకు ఇంకెలా రావాలని కోరుకుంటున్నారా, ఇట్లాంటి పనులు చేయాలనుకుంటున్నారా?
ఇలాంటి పనులకు చేయడానికి మన ఊళ్ళో అందరూ కూడా ఆర్థికంగా చేయకుండా సహాయ సహకారం తన మా వంతుగా చేయడానికి ఉన్నాం. దొరగారు ఇచ్చినట్టు ఏది కానీ మిస్యూజ్ కాకుండా గుడికి పెట్టినది కానీ బడికి కానీ ఏ విషయంలో కానీ ఈ రోజు వ్యాయామశాల అనుడితోనే ఇరవై ఐదు వేల రూపాయలు డొనేషన్ చేసిండు. అది చేస్తే ఏది మిస్యూజ్ కాకుండా చేస్తున్నాం కాబట్టి మన ఊర్లో ఉన్న పుర ప్రముఖులు ఎవరన్నా వ్యాపారవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ దొరగారు ఇచ్చినట్టు కూడా మీరు ఎంతో కొంత సాయం చేస్తే మనం ఊళ్ళో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ కాలంలో పిల్లలు సెల్ ఫోన్లకు కానీ ఇతరత్ర వ్యా వ్యసనాలకు అలవాటు పడతారు.
వ్యసనాలు.
పిల్లల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలంటే వ్యా వ్యాయామశాలను గ్రంథాలయం చాలా అవసరం. అది ఎందుకంటే గవర్నమెంట్ నుంచి రావాలంటే ఇబ్బంది అయితే కాబట్టి మన ఊరుకు మన కన్న తల్లి లాంటిది కాబట్టి మన ఊరు మన ఒక కుటుంబం లెక్క మన అందరం భాగస్వాములై దొరగారు ఇచ్చినట్టుగా మీరు కూడా ఎవరన్నా ఉన్న వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ మీరు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఇక్కడ మాజీ ఎంపీటీసీ గారు జంపల తిరుపతి గారు ఉన్నారు. ఎంపీటీసీ కాదు, ఆయన చిట్యాల మండలం ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు కూడా. ఎంపీటీసీ గారు, మాజీ ఎంపీటీసీ గారు తిరుపతి గారు, ఇప్పుడు దొరవారు చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కదా, దీని మీద మీ అభిప్రాయం అంటే ఎలా, మీ స్పందన ఏంటి?
స్పందన ఏంటిది, అన్నా అన్నా అన్నతోటే నేనున్నా అని ముందుకు వచ్చిండు. అటువంటి దొర ఈ ఊరికి ఎంతో అవసరం. ఆయన కష్టకాలంలో ఇక్కడ ఈ ఊరు నుండి పోయిండు, అయినా కూడా ఎవరిని మోసం చేసిపోలేదు. ఆయన దేవుని కృపతోటి ఇక్కడ ఉండలేను అని వెళ్ళిపోయిండు. ఆ భగవంతుని వల్ల అందరూ మంచిగా అక్కడ సెటిల్ అయ్యిండు. అయినా కూడా ప్రతి ఒక్కసారి మనం పోయి ఇది అడిగితే కాదు అనుకుంటా, గ్రామ ప్రజలు ఎవరు పోయినా కాదనుకుంటా ఆయన కొంత ఇచ్చినా కూడా మళ్ళీ మేము ఎంపీటీస్గా కానీ మాజీ సర్పంచులు కానీ ఆయనతో పాటు కూడా మేము కూడా ఇంత ఖర్చు పెట్టుకుంటూ ఆ పని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
ఓకే ఎంపీటీసీ గారు, పొలిటికల్గా సాయం చేయడం వేరు, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయడం వేరు. కానీ దొర, మీ ఊరు దొర ఈ గ్రామాన్ని వదిలిపెట్టి ఎన్ని సంవత్సరాలైనా కూడా గ్రామానికి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇంత సేవ చేస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? మీ యాజ్ ఒక ఎంపీటీసీగా కాకుండా ఒక గ్రామస్తుడిగా మీ అభిప్రాయం?
గ్రామస్తుగా నా ఒక అభిప్రాయం ఏంటంటే, దొర అంటే దొరలే వాళ్ళు, ఇక పెట్టే గుణం ఉంటుంది వాళ్ళకు.
ఎస్,
తీసుకొని వాళ్ళకు ఒకప్పుడు లేనప్పుడు కూడా పెట్టే గుణమే ఉండే. ఇంకా దేవుని దయ వల్ల ఇంకా పెరిగినందుకు ఆయన ఇంకా పెట్టే గుణం ఉన్నది. మన ఊరు కొరకు ఎంతో ప్రేమ కూడా చూపిస్తుంది.
ఓకే. కుమారస్వామి గారు, ఇప్పుడు ఒక దొరే కాకుండా మీ ఊరికి ఇంకేమన్నా సేవ చేయాలని ఒకవేళ ఉంటుంది కావచ్చు, వాళ్ళకు మీ సందేశం ఏంటి?
వాళ్ళకు మేము కూడా ఊరు గ్రామ ప్రజలతోని ఈ ప్రతి విషయాన్ని సేవ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి మన ఊరు అని చెప్పేవాళ్ళు కూడా లేకుంటున్నారు. ఇప్పుడు మేము ముందుకు వచ్చినాం, ఇది ఇదివరకు కూడా వచ్చినాం. ఇప్పుడు ఇంకా కొద్దిగా స్పందన తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా డొనేషన్స్ కానీ ఊరు కార్యక్రమాలకు ఎగ్జాంపుల్ సాయిరెడ్డి స్వామి వాళ్ళు కూడా ఆయన మేము అడగకుండానే ఆయనే గుర్తు చేసి ఈ ఊరికి వ్యాయామశాల ఉండాలి స్వామి అని చెప్పడం జరిగింది. దాంతోనే నిన్న సర్పంచ్ గారిని నేను మందలియంతోనే చేద్దామని తాత మనోళ్ళతో చేద్దాం తాత తప్పకుండా అని అన్నాక ఈరోజు దొరవారిని అడగగానే వెంటనే స్పాట్ నేను ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. మరి ఇలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోలేక ఈ ఊరు నుండి ఈ పాఠశాలలో చదువుకొని ఈ ఊర్లో చదువుకొని జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఇప్పుడున్న సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు పార్టీలకు అతీతంగా పోయి తీసుకొని ఈ ఊరికి వ్యాయామశాలను గ్రంథాలయం తేవాలనే ఆలోచనతో ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతాం. సేవ అడిగే వాళ్ళు లేక పెట్టడం లేదు, అడిగినాక ఎవరైనా పెట్టడానికి ముందుకు ఉన్నారు, ఊర్లో పెడతారు, మేము పోతామని హామీ ఇస్తున్నాం తప్పకుండా.
ఇక్కడ ఒక గ్రామస్తున్నాడు దూడపాక సురేష్ అని. బ్రదర్, ఇప్పుడు మీ ఊరి గ్రామస్తుడు దొరవారు మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఎంతో సేవ చేస్తున్నాడు కదా, ఎలా ఉంది మీ ఫీలింగ్?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక దొర ఇక్కడ ఊరు వదిలిపెట్టి పోయి ఉన్న ఊరు కన్నతలతో సమానంగా చూసే వ్యక్తి దొరగారు. ఎందుకంటే ఊరు వదిలిపెట్టి పోయినా కానీ ఇక్కడ ఊరును వదిలిపెట్టి ఇక్కడ ఊళ్ళో ఉన్న ప్రజల కష్టాలు, ఊళ్ళో ఉన్న సమస్యలు ఏంది, వాటి గురించి ఎలా ప్రస్తావించాలి, ఎలా ఉండాలి అనే ఉద్దేశం కొద్దీ దొరగారు చేసే అభివృద్ధి గురించి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దొరగారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాను. నేను వాస్తవంగా దొరగారు నేను నేను దాదాపు చిన్నప్పుడు చిన్నపిల్లనప్పుడు చూసిన వాళ్ళ భూముల నుండి ఒక మా ఎస్సీ కాలనీ నుండి పాలేరు ఉండే వ్యక్తి దొర బండెక్కి పోతాడని నేను చూసిన చిన్న చిన్న పిల్లగాన్ని. అలాంటివి ఇప్పుడు దొరగారు చాలా అభివృద్ధి చెంది ఇప్పుడు ఊరుకు సేవ చేసే కార్యక్రమాలు ఊరు ఉన్న ఊరు కన్నతలతో సమానం సేవ చేయాలనే ఉద్దేశం కొద్ది సేవ చేస్తున్నాడు. నేను వాళ్ళ దాంట్లో ఒక చిన్న పిల్లగాన్ని నా స్థాయికి తగ్గట్టు ఇప్పుడు దొరగారు ఏంటంటే వ్యాయామశాల గురించి అయినా చాలా కార్యక్రమాలు చేసిండు. నేను వాస్తవంగా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది రోడ్డు మీద తిరగబట్టి. నేను నా డిగ్రీ పూర్తయిన వెంటనే నా డిగ్రీ పూర్తయిన వెంటనే రోడ్డు మీద తిరిగి ప్రజల సమస్యలు ఏంది, నేను చేసే పనులు ఏంది అనేది చూసుకుంటా వచ్చిన. నేను ఒక బిజినెస్ చేసుకుంటా ప్రజల సమస్యలు ఏంది అనే పొలిటికల్గా వచ్చిన. నేను ఒక యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నా. ఇంకొకటి ఏంటంటే దొరగారు వ్యాయామశాల గురించి ప్రస్తావించడం అది నా దృష్టికి వచ్చిన దేవుడిచ్చిన నాకు ఒక గొప్ప వరం ఉన్నది. ఏంటంటే నేను ఎంత డబ్బు ఖర్చు పెడతానో అంత రెట్టింపు నాకు వస్తుంది. నేను ఇంటికి వేసరికి నాకు రెట్టింపు అవుతుంది.
సూపర్.
ఈ రోజు ఈ రోజు ఈ పదివేలు ఖర్చు పెడతానంటే ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే నాకు ఇంటికాడ ఇరవై వేలు తయారు తయారై ఉంటాయి.
అంటే భగవంతుడు వేస్తారా?
నాకు భగవంతుడు ఇచ్చిన వరం అది. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో భగవంతుడు ఇచ్చిన వరం వల్లనే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న జనంలో పలుకుబడి పలుకుబడి ఉన్నది. ఒక మంచి వ్యక్తిగా పేరు పొందుతానా. ఇంకొకటి ఏంటంటే దొరగారు ఇరవై ఐదు వేల రూపాయలు డొనేషన్ చేసిన, నా తరపున వ్యాయామశాలకు పదివేల రూపాయలు నేను డొనేషన్ చేస్తాను. అది నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను ఎప్పుడు అడిగినా ఎవరికి ట్రాన్స్ఫర్ చేయాలి, ఎవరి ముందు పడతారు వాళ్ళకి నా వ్యక్తిగతంగా పదివేలు క్యాష్ అయినా డొనేషన్ అయినా ఫోన్పే చేశా. నా ఉద్దేశంగా ప్రయత్నం దొరగారు నా ఉద్దేశంగా గొప్ప వ్యక్తి, మర్చిపోలేని వ్యక్తి.
Super super. ఓకే, ఇక్కడ వీరగంటి రవీందర్ గారు టీచర్, ఈయనే ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్ కావడం జరిగింది. మరి ఈ జూకల్ గ్రామస్తుడు మరి ప్రసాద్ దొర గారు మీ ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు కదా సార్, మీరు ఆయన మీద అభిప్రాయం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
చెరకు ప్రసాద్ గారు బాల్యంలో మా పాఠశాలలోనే చదువుకున్నారు. మేము మాకన్నా వన్ ఇయర్ జూనియర్ అయినప్పటికీ కూడా మరి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కాంచి కూడా మాకు తెలుసు. ఒకప్పుడు బాగా వాళ్ళ నాన్నగారు పాల్గొనేది. వారు పెద్ద పెరిగిన తర్వాత, ప్రసాద్ గారు పెద్ద పెరిగిన తర్వాత ఉన్నత విద్య అభ్యసించే క్రమంలో వారి చెల్లాయి మ్యారేజ్ కూడా చేయడం జరిగింది చాలా కష్టపడి. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కొన్నాడు. కష్టాల కళ్ళని దాటి ఆయన విలేజ్ నుండి గ్రామాంతరం వెళ్ళి సిటీలో నివాసం ఉండడం జరిగింది. ఆ క్రమంలో భగవంతుని కృప వల్ల ఆయన మళ్ళీ స్థాయి ఎదిగి ఒక స్థాయికి రావడం జరిగింది భగవత్ కృప వల్ల. ఆ స్థాయిని మరవకుండా మళ్ళా కన్న తల్లిని కన్న ఊరిని మరవని మరవకుండా మరి ఇక్కడ నివసించే గ్రామానికి వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆయన ఈ సేవా కార్యక్రమాల్లో ఆయన అభినందించవచ్చు. ఇదే క్రమంలో గ్రామీణ క్రీడలైనా గ్రామీణ క్రీడల్లో కానీ విలేజ్ డెవలప్మెంట్లో కానీ ఏదైనా కార్యక్రమం చేపట్టాలంటే కూడా ఆయన రావడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ మరి గ్రామానికి యువకులు చాలామంది ఉన్నారు. యువకులు కోరడంతోనే మరి ఉదార గుణంతో మరి ఇరవై వేల ఇరవై ఐదు వేల విరాళం ఇరవై వేల విరాళం ప్రకటించినందుకు వారిని అభినందిస్తూ, మరి ఇక ముందు కూడా గ్రామ సేవలు గ్రామ గ్రామానికి సేవలు సేవల్లో ఎక్కువ ముందుగా పాల్గొని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని గ్రామ యువకులకు కానీ వారి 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 యొక్క సూచనలు ఇవ్వాల్సింది అభివృద్ధిలో కోరుకుంటున్నాం.
దొరవారు ఇప్పుడు బడికి సాయం చేస్తారు, గుడికి సాయం చేస్తారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సాయం చేస్తారు. ఇలా తెలియకుండా కూడా మీరు చాలా మందికి వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా సాయం చేస్తారని మాకు తెలుసు, కానీ పబ్లిసిటీ అనేది మీకు నచ్చదు. ఎందుకు?
నాకు నచ్చదు, ఎందుకంటే నేను ఆర్థికంగా నేను అది బాగోదు.
మీరు ఎంతో మందికి కొన్ని వేల రూపాయలు సాయం చేసి, ఆడపిల్లలకు సాయం చేసి, చదువు కొరకు సాయం చేసి, కొన్ని ఒక చాలా మంది పిల్లలకు విద్యాదానం చేశారు మీరు.
నేను ఒకటే అన్నా, నేను
ఈ విషయం చాలా మందికి తెలియదు గ్రామస్తులకు, కానీ మా మా ఆర్వీ నైన్టీన్ టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
టీవీ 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 ప్రోగ్రామ్
నాకు చెప్పుకోవాలని ఏం లేదు.
ఎంత
నేను నాకు తల్లిదండ్రి తండ్రి జరిగిపోయి చదివించే వారు లేక ఆర్థికంగా ఓ ఇంటి పాత ఇల్లు దూరాలు అమ్ముకొని డిగ్రీ ఫీజు కట్టాను నేను ఇప్పటి పరిస్థితుల్లో.
వాయిస్
అలా అటువంటి నేను కొద్దిగా డెవలప్ కాగానే అటువంటి బీదోళ్లను ఏదైనా ఒకటి చేయాలి తగు రీతిలో అనే ఉద్దేశంగా చాలా వరకు ప్రోత్సహించిన తర్వాత నాకు ఇక వాళ్ళే కొడుకుల్లాగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఏది తిండికి లేని ఎస్సీ ఎస్టీ పిల్లలు, మేము కట్టలేని పరిస్థితి మాది, మేము ఫ్రీగా తింటామంటే వాళ్ళకి ఫ్రీగా తినిపించుకుంటూ వాళ్ళు అందరూ చేసి అందరూ డెవలప్ అయిన ఇంజనీర్లు అయినారు చాలామంది.
పేదలు డబ్బా బక్కారు కానీ డబ్బులు పెట్టి ఇల్లు బక్కారు కానీ బడి కూడా ఆనే ఉన్నది.
అది చెప్పుకోవాల్సిన పని లేదు. ఆ భగవంతుడు నాకు సంకల్పిస్తాడు, నేను చేస్తున్నాను అంతే.
మీ మీరు మీరు గత సంవత్సరంలో ఒక ఇద్దరు ఆడపిల్లలకు సాయం చేస్తే వాళ్ళు ఈరోజు ఫీజు కట్టాలని పరిస్థితిలో ఫీజు కడితే ఈరోజు జాబ్ చేసే పరిస్థితి. దీని మీద మీ అభిప్రాయం ఎలా ఉంది? మీరు అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నేను సాయం చేసిన వాళ్ళు వాళ్ళొక వృద్ధి నా వాళ్ళొక వృద్ధి చెంది వాళ్ళు మంచిగా ఉండి ఎప్పుడో ఒకసారి తెలుసా నాకు సాయం చేసిన పలానా అని తలుచుకుని సంతోషం నాకు చాలా మంచిది.
మీరు చెప్పకుండా కూడా తెలియదు కొంతమంది.
వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసి పెళ్లి చేసుకుని చాలా మంచిది. నేను అంత సంతోషం అని పిలిస్తే బరాబరి పోతుంది దేనికైనా కూడా వాళ్ళకి.
ఓకే, జూకల్లో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రసాద్ దొర గారి వారి సతీమణి పద్మ గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు మన ఇంటికి మన కుటుంబ సభ్యులకు ఏమన్నా సాయం చేస్తే తట్టుకోలేని ఉంటుంది కదా మన ఆడవాళ్ళకు. మరి అట్లాంటి స్థితిలో మీ భర్త గారు
ఉమ్.
ఎన్నో లక్షల రూపాయలు ఈ గ్రామానికి వెచ్చించి సేవలు చేస్తున్నాడు, డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. మీకు ఏమనిపిస్తుంది? కోపం వస్తుందా లేకుంటే పర్లేదు పెట్టాలనిపిస్తుందా?
అలాంటి భర్త దొరికిన అదృష్టవంతురాలని భావిస్తున్నాను. ఊరికి సేవ చేసినందుకు నాకు బాగా సంతోషంగా ఉంది.
టీఆర్ఎస్ మొత్తం పని ఇంటికి నల్లొచ్చిందావా అన్నీ వేసిండు.
ఊరికి సేవ చేసినందుకు నాకు బాగా సంతోషంగా ఉంది. మా పెద్దలు ఆశీర్వచనం
చేసిన పని ఆ రోజు ఒక ఎక్కడ వేసిండు
మీకు ఎలాంటి?
తమ్ముడు అన్నదిలా.
ఏం అబ్జెక్షన్ లేదు నాకు.
ఓకే అమ్మ, ఇంతమంది గ్రామస్తులు మీ దంపతులను చూసి పుణ్య దంపతులుగా వేణులో కొనియాడుతున్నారు. శివ పార్వతులు అంటే ఇలా ఉండాలి, సీతా రాములు అంటే ఇలా ఉండాలి, పార్వతి పరమేశ్వరులు అంటే ఇలా ఉండాలి ఎంతో అనిపిస్తుంటే వేరేలో కొనియాడుతుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం?
మా పెద్దవాళ్ళు చేసిన అదృష్టం మేము ఇట్లా ఉన్నందుకు అని అనిపిస్తుంది అంతే నాకు.
ఇలాంటి భర్త దొరకడం మీకు
ఇంకా అదృష్టం నాకు అది.
ఇంకా సేవ చేద్దామని మీ సార్ అంటున్నాడు,
నేను ప్రోత్సహిస్తాను దేనికైనా నేను.
అంతేనా? చివర దొరగారు, లాస్ట్ మీ ఒక జూకల్ గ్రామస్తుడిగా మీ జూకల్ గ్రామ ప్రజలకు మీ సందేశం.
అందరూ పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా గ్రామాభివృద్ధి పాటుపడి ఎంతో వస్తారు, సర్పంచులు వస్తారు పోతారు, ఎంపీ జడ్పీ వస్తారు పోతారు. వాళ్ళు ఖర్చులు పెట్టుకోక తప్పదు. గెలో గెలిచిన తర్వాత పెట్టుకుంటానికి వాళ్ళు ఏదో సంపాదించి, అసలు సంపాదనే లేదు ఈ మధ్యలో. చేసుకుంటానంటే పది గంటల నలుగురికి సాయం చేస్తే ఏదైనా ఒకటి తప్పు జరుగుతుంది. ఎవరికన్నా తప్పు చేస్తేనే ఇంకొక గొప్ప అవుతుంది. కాబట్టి వాళ్ళ మెంటాలిటీ ప్రకారం వాళ్ళు ఉంచుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళు కూడా డెవలప్ కావాలని నేను ఆశిస్తూ, అందరూ కూడా పోయిన ఇక్కడి నుంచి పోయిన వాళ్ళందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీని తీసుకొని ఒక కమిటీ ఏర్పరచుకొని పోయి వాళ్ళను బరాబరి చందాలు అడిగితే వాళ్ళు ఇచ్చే స్థాయిలో ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఆ నేను పెట్టిన ఈ చెట్టు బస్ నా పేరున్నది అనే ఆలోచన వాళ్ళకి కలిగించినప్పుడు అందరూ ఇచ్చేందుకు రెడీ ఉన్నారు మన జూకలు.
తాను ఎలాంటి స్వార్థం లేకుండా పుట్టిన ఊరు పుట్టిన గడ్డను మరవకుండా మాత్రం కన్నతల్లి లాంటి జూకాలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే భగవంతుడిచ్చిన దారిలోకి వెళ్ళి గ్రామానికి నేను సేవ చేస్తున్నాను తప్ప నాకు తన తనకు ఎలాంటి స్వార్థం లేదు. నాలాగా ప్రతి ఒక్కరు కూడా పుట్టిన ఊరి మీద మమకారంతో ఎంతో కొంత సేవ చేయాలి అని కోరుకుంటున్నారు ప్రసాద్ గారు. అలాగే ఇక్కడ గ్రామస్తులైన సర్ప మాజీ సర్పంచులు
ఇంకోటి ఇంకోటి డిక్లేర్ చేస్తారు, అది కూడా చెప్తే మన ఊరికి సంబంధించిన గుడి పూజారులు ఉన్నారు. వాళ్ళ ఇంటడుగు జాగా ఉన్నది గుడి దగ్గర, దానికి గుడికి మొన్న రాసిచ్చింది నాకు. అది ప్రత్యేక కొత్త సర్పంచ్ వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని వచ్చి ఆ డొనేట్ చేయడం జరుగుతుంది. ఆ గుడికి మొత్తం వాళ్ళ ఇంటి అడుగుడు జాగా మొత్తం కూడా కంప్లీట్ రాసి ఇచ్చిండ్రు. అది కొత్త సర్పంచ్ ఎన్నికైన తర్వాత వాళ్ళ చేతుల మీద వాళ్ళని తీసుకొని వచ్చి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అయిపోయింది ఆ పని కూడా, అది కూడా ఖతం చేసింది.
తన గ్రామానికి ఎంతో కొంత భగవంతుడు ఇచ్చిన దాంట్లో
ఇలా రాజేంద్ర.
తక్కువ ఉన్న వాళ్ళు నాకు.
నేను సేవ చేస్తున్నాను, అందులో భాగంగా మిగతా వాళ్ళు కూడా అలాగే సేవ చేయాలి. ఈ గత సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మరో వచ్చే రాజకీయ నాయకులు కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ప్రసాద్ గారు తెలియజేస్తున్నారు. Matu Ravinder Goud, R V nineteen T V, Chityal mandal, Jukal.